ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 19వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 19వ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు చంద్రుడు ఎక్కడున్నాడనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఈ గాల్ బ్లాడర్కి సంబంధించిన సమస్యలు ఎక్కువగా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ దగ్గు సంబంధమైన సమస్యలు కూడా ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ దగ్గు, ఈ గాల్ బ్లాడర్కి సంబంధించిన సమస్యల పట్ల మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు కూడా, అంటే తిన్నది అరగకపోవటం, లేకపోతే జీర్ణాశయంలో ఇబ్బందులు, అలాగే ఖచ్చితంగా కూడా అనీజీగా అనిపించడం, అలాగే కడుపు ఉబ్బరంగా అనీజీగా అనిపించడం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఆరోగ్య విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుతం వర్షాకాలం కాబట్టి వర్షాలు బాగా కురుస్తున్నాయి కాబట్టి కాచి చల్లార్చిన నీళ్లను మాత్రమే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వేడి చేసిన ఆహార పదార్థాలను మాత్రమే తీసుకోవటం మంచిది. అలాగే బయటికి వెళ్ళినప్పుడు కానీ, ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బయటి వస్తువులు అంటే అపరిశుభ్రమైన వాతావరణంలో తయారు చేసిన ఎలాంటి ఆహార పదార్థాలు కానీ ఆహార పానీయాలు కానీ తీసుకోకపోవటం అనేది చాలా వరకు శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. నీటి కలుషితం లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇంట్లో అయినా సరే నీటిని కాచి వడకట్టి ఆ తర్వాతే నీళ్ళని తీసుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. ఇంట్లో కూడా ఆహార పదార్థాలు తినేటప్పుడు వేడి చేసి, ఆ వేడి చేసిన తర్వాత ఆహార పదార్థాలు తీసుకోవటం చాలా వరకు మేలు చేస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు ఈ దగ్గు, ఆయాసం ఇటువంటి సమస్యలు వచ్చే ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి వీళ్ళు ఈ జీర్ణం కాని ఆహార పదార్థాలని తీసుకోకపోవటం కూడా చాలా వరకు మేలు చేస్తుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న ప్రయత్నాల్లో కానీ, మీరు చేస్తున్న పనుల్లో కానీ చిన్న చిన్న ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టకూడదు. ఆత్మబలంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఆత్మస్థైర్యంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దగ్గరికి విడిచిపెట్టకుండా మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఖర్చులు కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులను అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులకి అంటే ఏదో మీకు డబ్బులు ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడితే మళ్ళీ అప్పుల్లోకి వెళ్ళిపోతారు. అందువల్ల ఖర్చుల్ని చాలా వరకు అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే దేనికి అవసరం, దేనికి అవసరం కాదు, ఏ పని చేయాలి, ఏ పని చేయని అవసరం లేదు. ఇలాంటివి ఖచ్చితంగా ఇలాంటి పనులు ఇలాగా ఒక ప్రణాళిక ప్రకారం కనుక ముందుకెళ్తే ఆ ఖర్చుల్ని అదుపు చేసుకున్న వారు అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా, ఎంత కష్టపడుతున్నా రోజుకి 24 గంటలు కూడా కష్టపడుతున్నా కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఆదాయం రాకపోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన సాటిస్ఫాక్షన్ రాకపోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఫలితాలు రాకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగటం వల్ల ఏంటంటే మీరు ఒక విధంగా మానసికమైన ఆందోళనకి, మానసికమైన బాధకి గురవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీలో ఎంత ప్రతిభా పాఠవాలు ఉన్నప్పటికీ, ఎంత ప్రతిభా సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా ఏ పని చేయాలన్నా ఏదో ఒక రకమైన సోమర్తనం ఆవరించి చేద్దాంలే చూద్దాంలే అన్నట్టుగా మారుతుందన్న విషయాన్ని, మీ యొక్క స్థితి మారుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చేస్తున్న పనులకు కూడా ఆటంకాలు, సమస్యలు ఏర్పడటం వల్ల మీరు ఒక విధంగా మానసికమైన ఆందోళనకు గురవుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ ఖచ్చితంగా కూడా ప్రతి పని ఒక ఛాలెంజ్గా ఉంటుంది. ప్రతిదీ కూడా ఒక ఛాలెంజ్గా అనిపిస్తుంది. ఆ ఛాలెంజెస్ని మీరు ఛేదించుకుని ముందుకు వెళ్తే కనుక మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఫలితం రాకపోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా డబ్బులు రాకపోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఫలితం రాకపోవటం, ఇలాంటివన్నీ జరగటం వల్ల ఒక రకమైన మానసికమైన వేదనకి గురవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దైవనామస్మరణాన్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టకూడదు. అలాగే ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ మీ శ్రద్ధ అంతా కూడా ఇతర వ్యాపకాల మీద ఉండకూడదు, చదువు మీద ఉండాలి, ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మవారి యొక్క నామస్మరణం, సరస్వతి అమ్మవారి యొక్క నామస్మరణం చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి యొక్క నామస్మరణం చేయటం వల్ల మీకు చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఆరోగ్య విషయంలో కానీ, ఆదాయం విషయంలో కానీ, ఖర్చుల విషయంలో కానీ, అలాగే సంబంధాల విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయాల్లో కానీ, అన్ని విషయాల్లో కూడా స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అతి విశ్వాసంతో ఏ పని చేయకూడదు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే తీసుకునే ఆహార పదార్థాలు కానీ, తాగుతున్న పానీయాలు కానీ, ఇలాగ ప్రతి విషయంలో కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం మంచిది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ కాచి చల్లార్చిన ఆహార పదార్థాలను, కాచి చల్లార్చిన ఆహార పానీయాలని తీసుకోవటం, అలాగే వేడివేడి ఆహార పదార్థాలను తీసుకోవటం, ఇలాంటివి చేయటం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు అంగారక జపం చేయండి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించండి. దీనికి తోడు సూర్యనారాయణ స్వామి వారి యొక్క అర్చనాది అభిషేకాలు చేయండి, ఆదిచూర్యాన్ని పఠించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.